టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఆదోని పట్టణ ప్రాంతంలోని ఐదు రోజులుగా కొలువుదీరినటువంటి వినాయక స్వామికి ఈ రోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ బత్తెన్న నాగరాజు వచ్చారు. మీడియా సమావేశంలో ఎంపీ బత్తెన్న నాగరాజు మాట్లాడుతూ, ఆదోని పట్టణం ఐదు రోజులుగా వినాయక స్వామి మహోత్సవాలు కనీ విని ఎరుగని రీతిలో పూజలు అందుకుంటున్నాడు. ఈ రోజు వినాయక స్వామి నిమజ్జన కార్యక్రమంలో హిందూ ముస్లిం సోదరులంతా కూడా బాయ్ బాయ్ అని ఒకరినొకరు రంగులు చల్లుకుంటూ వినాయక స్వామి నిమజ్జనం కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించారు. ఈ కార్యక్రమంలోని బత్తిన నాగరాజు, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, కూటమి ఎమ్మెల్యే పార్థసారథి, విట్ట రమేష్, శ్రీకాంత్ రెడ్డి, రామస్వామి, దేవిశెట్టి ప్రకాష్, ఎంపీడీఓ గీతా వాణి మరియు హిందూ ధార్మిక సంఘాల సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించిన తర్వాత వినాయక నిమజ్జనానికి ఆదోని పట్టణానికి రావడం జరిగింది. వాస్తవంగా కుల మతాలకు అతీతంగా, ఎందుకంటే ఆదోని సెన్సిటివ్ ప్రాంతమైనా కూడా అన్ని కులాల వాళ్ళు హిందూ ముస్లిం భాయి భాయ్ అంటూ ఈ నిమజ్జన ఉత్సవంలో బ్రహ్మాండంగా పాల్గొన్నారు. అందుకు అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, ఈ ఆదోని పట్టణం మత మత సామరస్యంగా ఎటువంటి అల్లర్లు జరగకుండా ఈ పండుగను ఘనంగా జరుపుకున్నందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. నిమజ్జనం అయిపోయే వరకు ప్రజలందరూ దీన్ని సహకరించి ఈ నిమజ్జనోత్సవాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ, అందులో భాగంగా మన కర్నూలు జిల్లాలో ఈ ఆదోన్ని రకరకాలుగా అభివృద్ధి చేయడానికి మీనాక్షి గారి ఆధ్వర్యంలో అన్ని రకాలుగా మేము కంకణబద్ధులమై ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.